హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను దీపావళి స్పెషల్ అయితే గులాబ్ జామ్ అయితే చేశాను. గులాబ్ జామ్ నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ స్వీట్. ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుంది. చాలా క్విక్గా అవుతుంది, చాలా త్వరగా అవుతుంది అండ్ మనకి ఎక్కువ రోజులు ఉండే స్వీట్, చాలా బాగుంటుంది. అందుకని సో నేను ఎప్పుడు ఫెస్టివల్స్కి అయినా కూడా గులాబ్ జామే చేస్తూ ఉంటాను. గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి గులాబ్ జామ్. ఇంకా అందరికీ బౌల్లో వేసి అయితే ఇంకా సర్వ్ చేయడమే. ఇంకా పిల్లలందరూ వచ్చారు. ఈరోజు అయితే మేము కూకట్పల్లి పిఎస్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే కూకట్పల్లి పిఎస్లో సిఐకి అయితే విషెస్ చెప్పడానికైతే వెళ్ళాము, నేను మా వారు. ఇంకా అలాగే స్వీట్స్ అన్నీ తీసుకొని వెళ్ళాము. కానిస్టేబుళ్ళకి, ఎస్ఐలకు, సిఐకి అందరికైతే స్వీట్స్ అయితే పంచాము. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మనకు ఏంటంటే ఇంకా ప్రతి ఫెస్టివల్కి ఎవరికో ఒకరికైతే అనాథాశ్రమంకా లేదంటే ఏదో ఒక ఉందా ఆ దగ్గరికి వెళ్ళడము, వాళ్ళకి స్వీట్స్ కానీ పళ్ళు కానీ పంచడము అదొక హాబీ అన్నమాట. సో ఈసారి అయితే మేము కూకట్పల్లి పిఎస్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాళ్ళు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా మంచిగా ఫొటోస్ అయితే దిగాము. సిఐ గారు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఇంకా అలా సార్కి అయితే శాలువా కప్పేసి స్వీట్ బాక్స్ అయితే ఇచ్చాము, స్వీట్స్ అన్నీ. ఇంకా తర్వాత ఫొటోస్ దిగేసి ఇంకా ఇంటికి వచ్చాము. ఇంకా ఈవినింగ్ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేయాలి. సో నేను ఏమనుకున్నానంటే మష్రూమ్ కర్రీ చేద్దామనేసి ప్రిపేర్ అయ్యాను. వెజిటబుల్ బిర్యానీ చేసి మష్రూమ్ కర్రీ చేశాను. ఎందుకంటే ఈరోజు పండగ కదా, నాన్ వెజ్ తినద్దు అనేసి ఇంకా వెజ్లో ఏ వెరైటీ చేద్దాము అనేసి ఆలోచిస్తే మష్రూమ్ గుర్తుకొచ్చింది. ఇంకా మష్రూమ్ మసాలా కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మనం ముందుగా పెట్టుగా మసాలా ప్రిపేర్ చేసుకొని దాన్ని కొంచెం వేయించుకొని ఇంకా ముందుగా రెడీ చేసుకున్న మసాలాలో ముందుగా వేయించి పెట్టుకున్న డీప్ ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని అయితే కలిపేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాను. కుక్ చేసుకున్న తర్వాత ఇంకా మసాలా మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయింది. చాలా అంటే చాలా ఈజీ అండ్ త్వరగా అయ్యే కర్రీ మష్రూమ్ మసాలా కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి కానీ పూరీలోకి కానీ అన్నంలోకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా బాగుంటుంది మష్రూమ్ కర్రీ అండ్ హెల్దీ కూడా. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత అయితే సాయంత్రానికి కావాల్సిన పటాసులు అయితే కొనుక్కొచ్చుకోవడానికి వెళ్ళాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఉన్నాయి లేని అన్నీ కొనేసి తీసుకొచ్చారు. ఎందుకంటే ఇక్కడ పిల్లలు చాలామంది ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు. సో అందుకని ఇంకా పిల్లలకి సంబంధించినవి ఉన్న మా హస్బెండ్ వాళ్ళు దగ్గర దగ్గర ఒక 10 మెంబర్స్ దాకా ఉన్నారు పిల్లలు. ఇంకా పిల్లల్ని అందరినీ పిలుచుకున్నాము. మధ్యాహ్నం భోజనం అది పెట్టేసి ఇంకా సాయంత్రం అయితే ఇలా నేను డెకరేషన్ అయితే చేసుకున్నాను ఇంటి ముందు. అది నేను ఆల్రెడీ స్పూన్స్తో ఒకటి డెకరేషన్ చేశాను కదా ఇంట్లోకి, దాని మీదనే ఫ్లవర్స్ దీపాలు పెట్టేసి <laughs> డెకరేషన్ అయితే చేశాను. అదండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మేము కిందకి వచ్చేసాము, 7కి అట్లా వచ్చేసాము, 7:30కి వరకు. ఇంకా వచ్చిన తర్వాత మా హస్బెండ్ నేను అయితే స్టార్ట్ చేసాము బాంబులు కాల్చడము. ఇంకా ఫస్ట్ ఇది ఏంటో తెలియదు దాని పేరు, అదైతే <laughs> దాంతో స్టార్ట్ చేశాడు. ఇంకా ఇలా పేలుస్తున్నప్పుడు చాలా బాగుంటుంది, థ్రిల్లింగ్గా ఉంటుంది. కానీ పక్కన వాళ్ళకి చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. కానీ మనం 1 ఇయర్కి ఒక్కసారే కదా, డైలీ కాల్చం కదా. ఈ దీపావళి అంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. ఈ ఒక్కరోజే కదా మనం ఏదైనా సెలబ్రేషన్ చేసుకోవాలన్నా ఎంజాయ్ చేయాలన్నా ఇదే కదా. సో అందుకనే మేము ఒక 1 అవర్ అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము, చాలా బాగా. ఇంకా ఫుల్ హ్యాపీ అంటే హ్యాపీగా ఉంది రోజంతా.
అన్నీ మంచిగా జరిగాయి. ఇంకా పిల్లల కోసం వెయిట్ చేస్తున్నాను. వాళ్ళని 7:30 కల్లా రమ్మని చెప్పాను, బట్ ఇంకా రాలేదు. ఇంకా నేనైతే చిచ్చుబుడ్డి అయితే వెలిగించాను. వెలిగించిన తర్వాత చాలా బాగుంది, ఫుల్ హ్యాపీగా ఉంది. మనం ఆ మూమెంట్ ఎంజాయ్ చేయాలి అంతే. ఇంకా ఎందుకంటే మనకు ప్రతిసారి వచ్చేది కాదు కదా. ఏ ఫెస్టివల్స్నైనా కూడా మనము చాలా బాగా సెలబ్రేషన్ చేసుకోగలం. మన హిందూ సాంప్రదాయంలో మాత్రమే ఉన్నది ఇది. ఎందుకంటే వేరే వాళ్ళకు ఉన్నాయి కానీ బట్ వాళ్ళకు అంత ఎక్కువ ఫెస్టివల్స్ ఉండవు. మన దాంట్లోనే ప్రతిరోజు చేసుకోవాలి కానీ ప్రతిరోజు ఒక ఫెస్టివలే ఉంటుంది మనకు. సో నేనైతే ప్రతిరోజుని సెలబ్రేషన్ చేస్తూనే ఉంటాను. ఏ రోజు ఏ పండగ జరిగితే ఆ రోజు ఆ పండుగను ఖచ్చితంగా చేస్తాను. నాకు చాలా ఇష్టము ఇంటిని డెకరేషన్ చేయడం అన్నా, బయటకు వెళ్ళడం అన్నా, మనము రెడీ అవ్వడం అన్నా, ఇంటిని రెడీ చేయడం అన్నా, ఇంకా పిల్లలతో సరదాగా అలా ఆడుకోవడం అన్నా, ఏం చేయాలన్నా కూడా నాకైతే చాలా ఇష్టము. ఎందుకంటే మనకు ఇంకా ఇలాంటి మూమెంట్స్ ముందు ముందు వస్తాయా రావా అనేది మనకు తెలీదు. సో ఉన్న సమయాన్ని మాత్రం మనము ప్రతి చిన్నదాన్ని కూడా సెలబ్రేషన్ చేసుకుంటూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి. ప్రతి నిమిషం కూడా ఎప్పుడు ఏదో ఒక బాధతో కాకుండా అప్పుడప్పుడు హ్యాపీగా ఉండాలి. పిల్లలతో కానీ, బయట పిల్లలతో కానీ, బయటకు వెళ్ళడం కానీ, అలా అలా ఉంటేనే మన బాధలన్నీ మర్చిపోయి మనం హ్యాపీగా ఉండగలుగుతాము. నేనైతే మ్యాక్సిమం అదే చేస్తాను. నాకు ఎప్పుడైనా సరే ఏదైనా బాధ అనిపించినా, ఏదైనా అనిపించినా పిల్లల్ని పిలుచుకుంటాను. ఇంటి పక్కన ఉన్న పిల్లల్ని అందరినీ రమ్మని కాల్ చేస్తాను. వాళ్ళు వస్తారు, ఫుల్ అల్లరి చేస్తారు, సందడి సందడిగా ఉంటుంది ఇల్లు మొత్తం, హ్యాపీగా ఉంటుంది. లేదు అంటే ఏదైనా మాల్కి వెళ్ళిపోతాను. మాల్కి వెళ్ళిపోయి అక్కడ ఇంకా అందరినీ చూస్తూ అలా అలా ఆ రోజంతా అక్కడే గడిపేస్తాను. అది నేను ఫ్రెండ్స్ చేసేది. మీరేం చేస్తారన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది కదా. సో that ఇంకా చూస్తున్నాను పిల్లల కోసం అయితే నేను ఇంకా కొన్ని కొన్ని అయితే కాల్చుతున్నాను. నాకు కూడా భయము చాలా, బట్ ఇంకా సెలబ్రేషన్ చేసుకోవాలి కనుక చేస్తున్నాను. మా జీవన్ బాబు వీడియో తీస్తున్నాను అనేసి తల దాచేసుకున్నాడు. ఇంకా నేను ఇంటి చిచ్చుబుడ్డి అయితే వెలిగించాను. ఇందాక డ్రెస్ మీద మెరుగులు పడ్డాయి, సో దాని మీద ఇలా చిన్న చిన్న డాట్స్ పడ్డాయి. సో అందుకనే ఇంటికి వెళ్ళేసి లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వచ్చేసాను. నేను ఇంటికి వెళ్ళి బయటకు వచ్చేసరికి ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు. అందరం కలిసి ఇంకా చిచ్చుబుడ్డి అయితే వెలిగించాము. పిల్లలతో ఇంకా పిల్లలైతే అందరూ చాలా హ్యాపీగా డ్యాన్సులు చేస్తూ చాలా పటాకులు అయితే కాల్ చేసుకుంటున్నారు. వాళ్ళ పిల్లల్లో ఆ సంతోషాన్ని చూస్తూ ఉంటే చాలండి, మనకు ఇంకా ఏం అక్కర్లేదు అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలకు కూడా చాలా బాగా సెలబ్రేషన్ చేసుకోవాలి. వాళ్ళకు ఒక అది కుతూహలం ఉంటుంది, ఇది చేయాలి అది చేయాలి అనేసి. ఇంకా నేనైతే చేశాను. ఇంకా తర్వాత మేము నైట్ అయితే మాల్కి వచ్చాము, మూవీ చూద్దామని మాల్కి వచ్చాము. సో that ఇంకా మాల్లో కొన్ని గేమ్స్ అయితే ఆడాము. ఫస్ట్ నేను ట్రై చేశాను. అది చాలా బరువుగా ఉంటుంది లిఫ్ట్ చేయడానికి. అలా లిఫ్ట్ చేస్తే <laughs> మనకు పోదు. సో అది టెక్నిక్ ఉంటుంది, కింద నుంచి వెళ్ళి పుష్ చేసినప్పుడు అలా స్మూత్గా వెయ్యాలి. అది ఏదో బాల్ లాగా విసిరేసామంటే అది పక్కన వాళ్ళ దాంట్లోకి వెళ్తుంది, మన దాంట్లో కాకుండా. సో నేను ఒక 2-3 టైమ్స్ ట్రై చేశాను. ఫోర్త్ టైంకి అయితే నాది సక్సెస్ అయింది. ఇంకా మా బన్నీదేమో పక్కన వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇలా అలా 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 కార్ డ్రైవింగ్లోకి అయితే వచ్చాము. కార్స్ కూడా డ్రైవ్ చేద్దామని వస్తే అది ఏంటంటే అది పోతుంది, ఖరాబ్ అయిపోయిందట. సో అందుకనే రిపేర్లో ఉందనేసి అన్నారు. ఇంకా సరే అనేసి మళ్ళీ గేమ్ నుంచి బయటకు వచ్చేసి అంతా డెకరేషన్ ఎలా చేశారని చూస్తున్నాను. ఇంకా నా నెక్స్ట్ డే అయితే మళ్ళీ వచ్చాము మాల్కి. డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు, లైటింగ్స్తో కానీ దీపాలతో కానీ. ఇంకా చాలామంది అయితే ఉన్నారు. ఇది ఎక్కడ అంటే ఇనార్బిట్ మాల్ అండి. ఇనార్బిట్ మాల్కు వచ్చాము మేము, మూవీ చూద్దామని వచ్చాము. సో మూవీకి టైం ఉందనేసి కాసేపు అలా తిరిగాము మాల్ మొత్తము. ఇంకా మా హస్బెండ్ నేను అయితే ఫొటోస్ చాలా అసలు దొరకరు, సో అందుకనే దొరికిన టైంనే మేము <laughs> క్యాచ్ చేసుకుంటాము. సో అందుకనే నేను ఇంకా తను నేను కలిసి ఫొటోస్ దిగాము. ఇంకా కొన్ని గేమ్స్ అయితే ఆడుతున్నాం. ఇది గేమ్ ఏరియా అండి, మొత్తం గేమ్స్ ఉంటాయి ఇందులో. మా హస్బెండ్ అయితే గేమ్ ఆడడానికి ఒక కార్డు తీసుకోవాలి. సో ఆ కార్డు అయితే తీసుకుంటున్నారు. ఇంకా పిల్లలు మా బన్నీ జీవన్ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా మా బన్నీ చూస్తున్నాడు, ఫోటో తీద్దామని ట్రై చేస్తున్నాడు. ఫోటో అనుకొని వాడు రెడీ అవుతున్నాడు, ఫోటో కాదు వీడియో రా అని చెప్పాను. ఇంకా అలా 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 మూవీ చూసాము. ఇంకా బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత బయటకు రాలేదు మళ్ళీ. ఇది పంచ్ ఏదో సంథింగ్ ఆ మిషన్ మనకు ఎంత బలం ఉన్నది అని ఆ మిషన్ చూపిస్తుంది. సో వాళ్ళైతే ట్రై చేశారు. ట్రై చేసిన తర్వాత ఇంకా బాగానే చేశారు, బాగానే వచ్చింది. అదండి ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే మేము ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ ఉంది కదండి, కేబుల్ బ్రిడ్జ్ చూడ్డానికైతే వెళ్తున్నాము, ఎలా ఉంటుంది అనేసి. కానీ ఒక్కరు కూడా లేరు కేబుల్ బ్రిడ్జ్ దగ్గర, అంతా కామ్గా సైలెంట్గా ఉన్నది. మళ్ళీ మాల్కి వచ్చాము. మాల్లో అయితే ఇంకా వాళ్ళైతే చేశారు. మా హస్బెండ్ ట్రై చేశాడు ఎలా ఉంది అనేసి, బాగానే వచ్చింది, బాగానే పాయింట్స్ చూపించింది. 291 అట. చూద్దాం ఇంకోసారి. ఒక కార్డు 2 సార్లు పనిచేస్తుంది. సో ఇంకోసారి అయితే ట్రై చేయాలి. సో ఇంకా ట్రై చేస్తున్నారు, కొడదామని చూశారు, బట్ అది స్లిప్ అయి పక్కకు తగిలింది. లాస్ట్కి తగలడం వల్ల 0 వచ్చింది. ఇంకా వెయిట్ అయితే చూపించలేదు. అలా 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 ఈ రోజంతా మాల్లోనే తిరిగేసామండి. ఎందుకంటే వచ్చేదే ఎప్పుడో ఒకసారి కనుక ఏదో అలా వచ్చి ఇలా వెళ్ళడం కాకుండా మంచిగా ఉన్నంతసేపు అయినా ఎంజాయ్ చేయాలన్నది అయితే నా కాన్సెప్ట్. ఇంకా అతను చెప్తున్నాడు కార్డ్ 2 టైమ్స్కే ఇదవుతుంది, థర్డ్ టైము ఊకే కొట్టద్దు అనేసి అన్నారు. ఎందుకంటే అలా కొట్టడం వల్ల మిషన్ ఖరాబ్ అయిపోతుంది. సో మా హస్బెండ్ మళ్ళీ ట్రై చేస్తున్నాడు కార్డు పెట్టయితే. అది లాస్ట్కే తగులుతుంది కానీ మధ్యలో అయితే తగలట్లేదు.
కేబుల్ బ్రిడ్జ్ ఇదేనండి, కేబుల్ బ్రిడ్జ్. ఇంకా ఇక్కడికైతే వచ్చాము, బట్ ఎవరూ లేరు, చాలా సైలెంట్గా కామ్గా ఉంది. బట్ వ్యూ మాత్రం నైట్ టైం వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. వ్యూ కోసం చూడడమే తప్ప ఇక్కడ అంతా పెద్దగా ఏముండదు. నార్మల్గా వెళ్తూ వెళ్తూనే చూసాము, ఆగలేదు మేము, ఎందుకంటే అక్కడ ఆ కారు పార్క్ చేయడానికి అలో లేదని చెప్పారు. సో ఇంకా చేసేది ఏం లేదు కదా, సో ఇంకా అలానే వెళ్తూ వెళ్తూనే చూసాము. పర్లేదు బాగానే ఉన్నది. బట్ నాకు కేబుల్ బ్రిడ్జ్ కంటే ఆ బయట వ్యూ నాకు చాలా బాగా నచ్చింది. సో అది ఫ్రెండ్స్, ఇంకా నా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends, bye bye.
Here. Hi. Hi.